హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ బ్యూలానండి. నేను ఈరోజు చేస్తున్నాను ఏం కర్రీ అనుకుంటున్నారా? బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ అండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. నేను 3 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఒక పావు కిలో బీరకాయలకి 3 పచ్చిమిరపకాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఒక గుప్పిడైతే శనగపప్పు నానబెట్టుకుని ఒక గంట ముందు అయితే పెట్టుకోండి. ఉల్లిపాయలు వేగేటప్పుడే మనమైతే కొంచెం ఒక చిటికెడు అయితే పసుపు అయితే వేద్దామండి, సరిపోతుంది. ఈ పసుపు ముక్కలకి పట్టే ఇలా మాత్రం అయితే కలపండి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత తాలింపు దినుసులు, కరివేపాకు అండి. నేను అప్పుడే తాజాగా కోసుకొచ్చుకున్న కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అదైతే చాలా అలా తీసుకొచ్చి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, స్మెల్ చాలా బాగుంటుందండి. అలా వేసిన తర్వాత ఈ రెండు అయితే బాగా కలపండి. మొత్తం ఇవన్నీ వేగిపోయేలోపు ఈలోపు మనం పచ్చిశనగపప్పు అయితే పక్కన పెట్టుకున్నాం కదండి. నీళ్ళు అయితే వంచేసి శుభ్రంగా కడుక్కోండి. దాన్ని శుభ్రంగా కడుక్కుని 2-3 సార్లు కడిగి పక్కనైతే పెట్టుకోండి. ఇవి వేగుతూ స్టార్ట్ అయినాయి కదండి. కొంచెం కలర్ మారగానే పచ్చిశనగపప్పు అయితే వేసేద్దాం. పచ్చిశనగపప్పు మొత్తం వేసేసి మొత్తం అయితే కలిసేలా అయితే మనం అయితే తిప్పుదామండి. ఉల్లిపాయలు, పచ్చిశనగపప్పు అంతా బాగా వేగాలండి. ఒక్కసారి అయితే మనం కింద నుంచి అయితే మొత్తం తిప్పుకుంటూ వస్తే ఎక్కడా కూడా మాడకుండా అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే మనం అయితే వేసేద్దాం. పావు కిలో బీరకాయ ముక్కలు నేనైతే శుభ్రంగా ముక్కలు ఏం చేస్తానంటే చెక్కు తీసి చేదైతే చూశానండి. చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. చెక్కు తీసేటప్పుడు మీరు చేదైతే చూడండి, ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు బీరకాయలు చేదుగానే ఉంటున్నాయండి. నేనైతే అరకిలో బీరకాయలు తీసుకొస్తే పావు కిలో బీరకాయలు మాత్రమే, ఒకే ఒక బీరకాయ పావు కిలో ఉంటుందండి. అదైతే మంచిగా ఉంది. మిగతా బీరకాయ అంతా చెడిపోయిందండి, చేదు వచ్చేసింది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందామండి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దామండి, ఓకేనా? ఇప్పుడు మనం ఇవి మగ్గేలోపు మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకుందామండి. మిక్సీ పట్టుకుని వచ్చేద్దామండి. ఈ లోపు ఇవి మగ్గుతాయి. ఇప్పుడైతే చూడండి మగ్గినాయి లేదో ఒకసారి తీసి చూడండి. 3, 4, 5 నిమిషాల తర్వాత నేనైతే మూత తీసి చూస్తే కొంచెం వాటర్ వచ్చిందండి బీరకాయల్లోంచి. ఇలా అయితే ఇంకోసారి అయితే కలపండి. మొత్తం అదంతా కలిసేలా ఇంకోసారి కలిపి మనం ఇప్పుడు ఏం చేస్తామంటే మూత అయితే మళ్ళీ ఇంకో 2 నిమిషాలు మూత పెట్టేసేద్దామండి. ఇప్పుడు మూత తీసిన తర్వాత సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. నేను ఒక స్పూన్ కన్నా చిన్న స్పూన్ అండి, అది తక్కువే వేసుకుంటున్నాను. తర్వాత ఇంకో స్పూన్ కారం వేస్తున్నానండి.
సాల్ట్ కన్నా కొంచెం ఎక్కువ అయితే కారం వేసుకుంటున్నాను. మనం ఇందాక పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం బాగా పట్టేలా అన్నీ కలిసేలా అయితే బాగా కలపండి. మీరు ఎప్పుడు కలిసినా పై పైన కాకుండా కింద నుంచి అయితే కలుపుకుంటూ వస్తే అదంతా అయితే బాగా కింద అడుగంటే ఏదన్నా ఉంటే అడుగంటుతానికి సిద్ధంగా ఉంటే అదంతా వచ్చేసిద్దండి పైకి. మనం కలుపుతుంటే పైన పచ్చిదనం ఉంటుంది కదండి, అది కిందకి వెళ్తుంది. అట్లా అయితే కింద నుంచి అయితే కలుపుకోండి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకుందామండి మనం. ఇప్పుడు చూసారా అలా మగ్గిపోయిందోనండి. ఉప్పు కారం అన్నీ దానికి పట్టి ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదండి మనకి. ఇప్పుడైతే మనం ఇందాక నూరు పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం ఒక స్పూన్ వేసుకుందామండి. ఒక స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇందాక తీసుకున్నది కూడా చిన్నదండి, 2 అంగుళాల ముక్క మాత్రమే తీసుకున్నాను నేను, ఎక్కువైతే తీసుకోలేదు. నేను ఎప్పటికప్పుడు అల్లం అయితే నేను ఫ్రెష్గా నూరుకుంటాను, ఫ్రిడ్జ్లో అయితే పెట్టనండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ టీ గ్లాస్తో గ్లాసుడు వాటర్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే బీరకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుందండి, అందుకని మనకి ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. మీరు బీరకాయలో ఇప్పుడు మనం తాజా బీరకాయలు తెచ్చుకుంటే వాటర్ ఎక్కువ వస్తుంది. కొంచెం వడిలిపోయిన బీరకాయ అయితే వాటర్ అయితే తక్కువ ఉంటుందండి. దాన్ని బట్టి వాటర్ పోసుకోండి మీరైతే చూసుకొని. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టిన తర్వాత బాగా ఫస్ట్ బాగా కలుపుకొని అయితే మూత పెట్టేసుకోండి. మూత పెట్టిన ఒక 5 నిమిషాలకైతే మనం మూత తీసి చూద్దాం. చూసారా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి. చాలా బాగుంది కదండి చూడటానికి, తినటానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. మీకు ఎలా అనిపిస్తుంది అయితే నాకు కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి కర్రీ అంటే ఇష్టం అండి, ఎంతమందికి తెలుసు నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం కరివేపాకు వేసుకుని అయితే ఒక 2-3 రెబ్బల కరివేపాకు అయితే నేను వేస్తున్నానండి. కరివేపాకు చాలా మంచిదండి హెల్త్కి. మనం వేసుకుని శుభ్రంగా అయితే కలిపేసుకుందామండి. అదంతా కింద అయితే కొంచెం అడుగంటుతుందండి లాస్ట్కి వచ్చేసరికి, వాటర్ అయితే ఉండదు కదా. కింద నుంచి బాగా కలుపుకుంటారండి. తర్వాత మనం మూత పెట్టేసుకుని ఏదైనా గిన్నెలోకి తీసేసుకోవటమేనండి. ఓకేనా.